కొత్తగా 6,000 కోట్ల రూపాయల రుణం సేకరణకు ఆర్థిక శాఖ కసరత్తు, వేలానికి ప్రభుత్వ బాండ్లు. కొత్తగా 6,000 కోట్ల రూపాయల రుణ సేకరణకు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రభుత్వ బాండ్లను వేలానికి పెట్టింది. ఈ మధ్యకాలంలో ఒకేసారి ఈ స్థాయిలో రుణాలను సేకరించడం ఇదే తొలిసారి. గత జూన్లో రైతు భరోసా పథకానికి అవసరమైనప్పుడు ఇలాగే ఒకసారి 4,000 కోట్ల రూపాయలు తీసుకున్నారు. రాష్ట్రంలో వరదలతో భారీగా ఆస్తి నష్టం సంభవించడంతో పలు శాఖలు విపత్తు సాయం కింద నిధులు అడుగుతున్నాయి. రోడ్లు, వంతెనలు దెబ్బతినడంతో వాటికి తక్షణ మరమ్మతులు చేయించాల్సి ఉంది. వాటికి అవసరమైన నిధులు ఆర్థిక శాఖ నుంచి ఆయా శాఖలకు సర్దుబాటు చేయాల్సి ఉంది. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు నెలకు 700 కోట్ల రూపాయల చొప్పున దశల వారీగా విడుదల చేయాలని గత జూన్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. ఈ నెల కోటా నిధులు ఇంకా విడుదల చేయాల్సి ఉంది. ఉద్యోగుల జీతభత్యాలు, రిటైర్మెంట్ ఉద్యోగుల పెన్షన్లు కలిపి మరో 2-3 రోజుల్లో 1వ తేదీ నుంచి 5,500 కోట్లకు పైగా విడుదల చేయాల్సి ఉంది. ఇవి కాకుండా సంక్షేమ పథకాలకు, రాయితీలకు నెలకు 2,000 కోట్ల వరకు అవసరముంది.